ముందుగా శ్యామలాంబ తల్లికి, నా గురువైనటువంటి బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గారికి, నా తల్లిదండ్రులకి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలు. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ కర్మ గోసేవ రెండు. ఇది రఘువంశములకు చెందిన కథ. రఘువంశం రాముడు. రఘువంశం రాముడితో మొదలైంది కాదు, రాముడికి ముందు పూర్వీకుంది. సో అందులో ఒక చక్రవర్తి దిలీపుడు. దిలీపుడు కుమారుడే రఘువు. ఆ రఘు నామమే మళ్ళీ రాముడికి రఘురాముడు అని పెట్టాడు. అంటే రఘువు అంత గొప్ప పరిపాలన చేశాడు, అంత గొప్ప వ్యక్తి అనమాట. ఆ గొప్ప వ్యక్తి అంటే దిలీపుడు. ఆ దిలీపుడు గురించి మనం ఆ గోసేవ వల్ల ఈ కుమారుడు పుట్టాడు ఎలా అనేది తెలుసుకుందాము. దిలీపుడు, ఆయన భార్య సుదక్షిణాదేవి ఇద్దరు. వాళ్ళకి సంతానం లేదు. సంతానం లేక వాళ్ళ రాజగురువు వశిష్ఠ మహర్షి. వశిష్ఠ మహర్షి దగ్గరికి ఈ భార్యను తీసుకొని ఆశ్రమంకి ఆయన వెళ్ళాడు. వెళ్ళినప్పుడు వశిష్ఠ మహర్షిని అడిగారు, మహర్షి సంతానం లేదు, లేకపోవడం వల్ల పితృకార్యం చేస్తున్నప్పుడు వాళ్ళు దుఃఖిస్తున్నారు. ఎందుకంటే నాతోనే ఇది ఆగిపోతే ఒకటి వంశం వృద్ధి అవ్వాలి, రెండు పితృకార్యాలు చేయడానికి మన వంశవృద్ధులు ఉండాలి. నాకు సంతానం కలుగట్లేదు, ఎందుకు? నేను చేసిన కర్మ ఏంటి? నాకు సంతానం కలగాలంటే ఏం చెయ్యాలి అని అడిగారు. వెంటనే వశిష్ఠ మహర్షి తన దివ్య దృష్టితో చూశాడు. చూసి జరిగిందంతా తెలుసుకొని, రాజా, ఒకనాడు నీవు ఇంద్రుని కలవడానికి వెళ్ళావు దేవలోకం. ఇంద్రుని కలిసి తిరిగి వస్తున్నప్పుడు అక్కడ కల్పవృక్షం కింద కామధేను తన సంతానంతో కూర్చొని సేద తీరుతూ ఉంది. నీవు ఇంటికి వచ్చేయాలన్న తొందరలో అది గమనించలేదు. కామధేను ఎవరు? సాక్షాత్ లక్ష్మీదేవి. ఆమెకి నమస్కరించకుండా నీవు వచ్చేసావు. ఆయన కూడా ఎందుకు తొందరగా వచ్చేసారంటే భార్య ఋతుక్రమం, మూడవ రోజు స్నానం అయిన తర్వాత భార్యాభర్త సంగమం జరిగితే పిల్లలు పుడతారు. సో వాళ్ళకి పిల్లలు కావాలి, అందుకు ఆయన ఇంటికి తొందరగా వచ్చేస్తున్నాడు. ఆయన తెలిసి చేయలేదు. కామధేనువు మహాలక్ష్మి అక్కడ ఉన్నారు, చూడకుండా వచ్చేసాడు. దానికి కామధేను ఏ కార్యం అయితే నువ్వు వెళ్తున్నావో ఆ కార్యం జరగదు అనేసి అన్నది. అందుకే మీకు పిల్లలు కలగలేదు. అయితే ఏం చేయమంటారు స్వామి నేను అంటే, కామధేనువు బిడ్డ నా దగ్గర ఉంది, వశిష్ఠాశ్రమంలో ఉండేది నందిని నా దగ్గరే ఉన్నది, దానికి ఒక చిన్న బిడ్డ ఉన్నది. ఆ గోవు ఆ గోవు యొక్క బిడ్డ రెండు నా దగ్గర ఉన్నాయి, వాటికి సేవ చేసుకోండి, గోసేవ చేసుకొని ఉండండి కొన్ని రోజులు, మీకు సంతానం కలుగుతుందంటే సైన్యాన్ని పంపించేసి భార్యాభర్తలు ఇద్దరు ఆశ్రమంలోనే ఉన్నారు. రోజు తెల్లవారి లేవడం, వెంటనే గోశాల అంతా శుభ్రం చేసి గోవుని బిడ్డని తల్లి బిడ్డలిద్దరిని శుభ్రంగా క్లీన్ చేసేసి గోవుకి పసుపు రాసి బొట్టు పెట్టి ఆహారం పెట్టిన తర్వాత బిడ్డకు పాలు ఇచ్చి ఆ మిగతా పాలు తీసి గురువు గారికి ఇచ్చి గోవును తోలుకొని వెళ్ళారు. తోలుకొని వెళ్ళమంటే పూర్తిగా మామూలు గోవుతో నడుస్తూ, గోవు నడిస్తే నడిచి, కూర్చుంటే కూర్చొని, అది ఎలా అంటే అక్కడే దాని పక్కన ఉంటూ దాని మెడ నిమురుతూ, ఎప్పుడు గోవు చాలా ఇష్టం అంట మెడ నిమిరితే, అలా దాన్ని మెడ నిమురుతూ అది ఆహారం తిన్న తరువాత దాన్ని మళ్ళీ సాయంత్రం కల్లా తీసుకొస్తాం. సాయంత్రం వచ్చేసరికి మళ్ళీ ఈ సుదక్షిణాదేవి కాళ్ళు కడిగి పసుపు రాసి హారతిచ్చి మళ్ళీ గోవుకి అక్కడంతా శుభ్రం చేసి ఆ ఆహారం పెట్టి ఇలా ఇరవై ఒక్క రోజులు భార్యాభర్తలిద్దరూ రోజు సేవ చేస్తూ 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 ఉన్నారు. ఆ తర్వాత రోజు ఈ గోవుని తీసుకొని ఆయన అడవికి వెళ్ళినప్పుడు గోవు ఉన్నట్టుండి ఒక పెద్ద గృహలో దూరుకుంది. దూరుకోగానే పరిగెట్టి లోపలికి వెళ్ళి వెళ్ళేసరికి అక్కడ ఒక పెద్ద సింహం ఉంది. చూస్తేనే భయం వేస్తుంది, అంత పెద్ద సింహం ఉంది. వెంటనే గోవును రక్షించే బాధ్యత తనది. వెంటనే బాణం తీశాడు వేద్దాన్ని, కానీ చెయ్యి కదల్చలేకపోయాడు, కాలు కదల్చలేకపోయాడు, అన్ని బిగుసుకుపోయినట్టు అయిపోయింది. అయిపోయేసరికి ఆశ్చర్యపోయాడు, ఎలా ఈ గోవును నేను రక్షించాలి, నా శరీరం కదలట్లేదు. వెంటనే సింహం పలికింది, రాజా నేనెవరనుకుంటున్నావు, సాక్షాత్ ఆ శివ పరమాత్మ దగ్గర సేవ చేసుకుంటూ ఉంటాను నేను, నా పేరు నిశంభుడు. ఆ శివ పరమాత్మ నంది మీద ఎక్కినప్పుడు అక్కడ పీటలాగా ఉంటాను నేను, నా మీద కాలు వేసి నంది మీద ఎక్కుతారు ఆయన, ఆయన పాదముద్రలు పడతాయి, రోజు ఆయన పాద స్పర్శ నాకు తగులుతుంటుంది, అలాంటి నా మీద నువ్వు బాణం వేయగలవా అని అడిగాడు. రాజు ఆశ్చర్యపడి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. నీ మీరు ఇక్కడ ఎందుకున్నారు స్వామి అంటే, ఇక్కడ దేవతా వృక్షం ఉంది, రోజు పార్వతీదేవి నీళ్లు పోస్తూ పెంచింది, ఆ పెంచిన ఈ వృక్షానికి నేను కాపలా కాస్తూ ఇక్కడే ఉండిపోయాను అని చెప్తారు. ఇక్కడ ఈ లోపలికి ఎవరు ప్రవేశించినా వాళ్ళు నా ఆహారం, కాబట్టి ఈ రోజు గోవు నా ఆహారం అని చెప్పారు. సో ఇక్కడికి ఏది వచ్చినా అది నా ఆహారం అని చెప్పి, ఈ రోజు ఈ గోవు వచ్చింది కాబట్టి ఈ గోవే నా ఆహారం. రాజుకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే రెండు చేతులు నమస్కరించి దండం పెట్టి గోవును విడిచిపెట్టి, నీకు ఆహారమే కదా కావాలి, నన్ను స్వీకరించుకో, నన్ను ఆహారంగా తీసేసుకో అని అన్నారు. వెంటనే సింహం అన్నది, రాజా నువ్వు ఎడం చేత లక్ష గోవులు దానం ఇవ్వగలవు, నీకు అంత శక్తి ఉంది. ఒక తుచ్చమైన ఒక మామూలు ఆవు కోసం, అంటే అదంతా ఇదనమాట, ఒక ఆవు కోసం నీవు నీ ప్రాణాలు ఇచ్చేస్తావా అని అంటే, గోవు మాకు దేవత, గోమాతను సంరక్షించడం మా బాధ్యత, సాక్షాత్తు గోస్వరూపం భూదేవి స్వరూపం, అలాంటి గోవుని ఎలా అయ్యా నీకు విడిచిపెట్టేస్తాను, అందులో మా గురుదేవుల యొక్క గోవు మళ్ళీ తీసుకెళ్ళి అప్పు చెప్పడం నా ధర్మం, కాబట్టి నా ప్రాణం పోయినా పర్వాలేదు, నేను మాత్రం గోవునివ్వను, నన్నే చంపేసుకో నీవు అని చెప్పి ఆ సింహం ముందు మోకరిల్లిపోయాడు. మోకరిల్లిపోయి తలదించుకొని ఉండిపోయాడు, తినే నన్ను అనేసి. ఒక్కసారిగా నందిని పలికింది ఆ మాత గోమాత, మహర్షి దిలీప దిలీప చక్రవర్తి అనేసి. తలెత్తి చూసేసరికి అక్కడ గృహ లేదు, సింహం లేదు, ఆ దేవత వృక్షం లేదు, ఏమీ లేదు. అలా చూస్తున్నాడు ఆశ్చర్య. ఇదంతా నేను నీకు పెట్టిన పరీక్ష అయ్యా, నువ్వు ఇన్ని రోజులు సేవ చేసావు కానీ ఎంతవరకు దానిలో నిలబడగలిగేవో, ఏమి ఆశిస్తున్నావా లేదా అని ఒక్క పరీక్ష పెట్టాను, నీవు నెగ్గావు, నేటితో నీ కర్మ తొలగిపోయింది, నా తల్లి నీకు ఇచ్చిన శాపం పోయింది, నీకు సంతానం కలుగుతుంది. ఇప్పటి వరకు నీవు చేసిన సేవ నేను ఎంతో ఆనందంగా స్వీకరిస్తున్నాను. నీ భార్య నీవు ఇక మీదట చేసిన సేవ చాలు, వెళ్ళండి మీ రాజ్యం చూసుకోండి అని పంపించింది. ఆ వెళ్ళిన తర్వాత కలిగిన కుమారుడే రఘువు. ఆ రఘువే ఈ రఘువంశం యొక్క మహాపురుషుడు పుట్టేస్తాడు. ఆ గో అనుగ్రహంతో పుట్టిన పురుషుడు మహాపురుషుడు. ఆ పురుషుడే ఆ రఘువంశం యొక్క ఇది. ఆ నామమే రాము వారికి కూడా పెట్టారనమాట. కర్మ అలా ఉంటది, మనం తెలిసి చెయ్యొచ్చు, తెలియక చేయొచ్చు. తెలియక చేసింది కూడా కర్మ, మనకి తెలియదు. మరి తెలియక చేసినప్పుడే ఈ కర్మ ఉంటే తెలిసి ఎన్ని చేసేస్తున్నాము, అవి ఇంకా పెద్ద కర్మలు. తెలిసి కూడా చేసేస్తున్నాము మాటలతోని చేతలతోని, అవి ఇంకెంత పెద్ద పాపం తెలియక చేసింది. అంటే కర్మ ఎవరిని విడిచిపెట్టదు, ఎవరిని విడిచిపెట్టదు. మళ్ళీ వాళ్ళ పాదాలే పట్టుకోవాలి, మనం వాళ్ళ పాదాలే పట్టుకోవాలి. అంటే మనం ఇక్కడ ఏం చెప్పారంటే ఆవిడ, మనము చాలా పూజలు చేసి ఇవి చేసి ఎన్ని చేసినా కొన్ని పోవు, కానీ గోవుకి చేస్తే అట ఎలాంటి పెద్ద సమస్య అయినా సరే పోతుంది. గోసేవ చేస్తే ఎలాంటి పెద్ద సమస్య అయినా పోద్ది. ఇంకో విషయం ఏం చెప్పారంటే, ముఖ్యంగా ఆహారం పెట్టే విషయంలో మాత్రం చూసుకోండి. చాలా మంది టీవీ షోస్లో ఇది పెడితే బాగుంటుంది, అది పెడితే బాగుంటుంది, మాకు నచ్చినట్టు తీసుకెళ్ళి పడేస్తాం, అవి వాటి అనారోగ్యానికి కారణమవుతున్నాయి, చాలా చాలా మరణిస్తున్నాయి కాబట్టి. కాబట్టి అది కాకుండా గోవుకి ఆహారం అది కూడా పరిమితిగా, ముఖ్యంగా మన కార్తీక మాసంలోని ఎంత ఇబ్బంది పెడతామంటే దానికి ఒక రోజు పెట్టాము, ఆ రోజు వెళ్తాము, తోసి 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 పడేస్తాం. నీదైనా పొట్టే, దాన్నైనా పొట్టే, ఎంత సరిపడితే అంతే తినాలి. దానికి తెలియదు ఎంత తినాలో, మనిషి కాబట్టి నీకు తెలియచ్చు, దానికి తెలియదు. తోసి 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 కుక్కేస్తున్నా ఆ పొట్ట అరగదు, చేయదు, ఎంత ఇబ్బంది పడుతుంది. అది కర్మేనండి, ఇది కూడా కర్మ. రోజు నీకు కనబడితే పెడితే పోయిందంటే ఎప్పుడు పెట్టినా అది ఒకటే, ఆ రోజే కాదు ఏ రోజైనా గోవుకి ఇంత ఆహారం పెట్టి ఇంత సేవ చేసుకుంటే మన కర్మలన్నీ దాన్ని ఒక్కసారి తాకితే చాలు, తాకితే చాలు నీ కర్మలన్నీ కూడా పోతాయి అన్నమాట. అందుకు ఒక రోజు పెట్టుకోకంటే ఏ రోజు కనబడినా ఏ రోజు ఉన్నా మన దగ్గరలో ఉన్న ఇంత సేవ చేసుకుంటే చాలు. గోసేవ అంత పవిత్రమైనది అనమాట. మన కర్మలన్నీ తొలగించే శక్తి గోమాతకి ఉన్నది. జై గురుదేవ్.